నిన్న జరిగినటువంటి తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలి సమావేశంలో అధ్యక్షులు గౌరవనీయ బీఆర్ నాయుడు గారు ఒక ముఖ్యమైనటువంటి మాట చెప్పినారు.
టీటీడీ గోశాలలో నిర్వహణ సరిగా లేదనేది బోర్డు దృష్టికి వచ్చింది. దాన్ని ఒక కమిటీ వేసి దాన్ని ఏం చేయాలి, టీటీడీ నిర్వహించాలా లేకపోతే ఏదన్నా పెద్ద పెద్ద వాలంటరీ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి వాటికి ఏమన్నా బాధ్యత అప్పచెప్పుదాం అనేది ఒక డిస్కషన్ వచ్చినప్పుడు దాని మీద ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేసి వాళ్ళు ఏదైతే నిర్ణయిస్తారో దాన్ని నెక్స్ట్ బోర్డు మీటింగ్ లో పెట్టి ఆమోదించడం జరుగుతుంది.
నేను బిఆర్ నాయుడు గారికి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా, సరిగ్గా ఏప్రిల్ నెలలో నేను గోశాల నిర్వహణ సరిగ్గా లేనందువలనే గోవులకు అపాయకరమైనటువంటి పరిస్థితి వచ్చింది, గోవుల మరణాలు జరుగుతున్నాయి అని నేను చెబితే, ఇదే పాలక మండలి అధ్యక్షులు బిఆర్ నాయుడు గారు నా మీద రంకెలు వేసి నన్ను అనరానటువంటి మాటలన్నీ మాట్లాడినటువంటి సందర్భాన్ని గుర్తు చేయటమే కాకుండా ఆ పాలక మండలి సభ్యుణ్ణి ఉసికొల్పి నా మీద గోవుల మరణం నేను ప్రకటించటం కారణంగా మత విద్వేషాలను, హిందూ ధార్మికతను దెబ్బతీస్తూ ఈ రకమైనటువంటి మత విద్వేషాలను రెచ్చగొడుతున్నాడు అనని నా మీద అనేక సెక్షన్లతో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. కేసు రిజిస్టర్ కూడా చేశారు. నేను బిఆర్ నాయుడు గారికి ఇప్పుడు నేను ప్రశ్న వేస్తున్నా. బిఆర్ నాయుడు గారు, నిన్న పత్రికా సమావేశంలో బహిరంగంగా మీరు గోశాల నిర్వహణ సరిగ్గా లేని కారణంగా అన్నటువంటి మాట మాట్లాడారు కదా, మరి నా మీద ఏ సెక్షన్లతో అయితే మీరు కేసును రిజిస్టర్ చేయించినారో అదే విషయాన్ని ప్రస్తావించినటువంటి మీ మీద కూడా ఈ కేసు వర్తిస్తుంది కదా. అలాగని మీ మీద కేసులు పెట్టాలా అన్నటువంటి ఉద్దేశం కాదు నాది. ఈ రోజున వాస్తవం మీరే చెప్పేసినారు, గోశాల నిర్వహణ సరిగ్గా లేదు అన్నటువంటి విషయం సాక్షాత్తు టీటీడీ పాలక మండలి అధ్యక్షులైనటువంటి బిఆర్ నాయుడు గారు ఈ నిర్వహణ సరిగ్గా లేని కారణంగా దీనిని స్వచ్ఛంద సేవా సంస్థలకు ఇవ్వాలా అన్నటువంటి ఆలోచన చేస్తున్నాము అని ప్రకటించినటువంటి మీ విషయాన్ని యావత్ ప్రపంచానికి నా ద్వారా కూడా తెలియజేస్తూ, మీరు పెట్టినటువంటి కేసులన్నీ కూడా నన్ను భయపెట్టడానికి పెట్టినటువంటివే తప్ప మరొకటి కాదని నేను ఆ రోజున బహిర్గతం చేసినందువలన మీరు రోజున వాస్తవాన్ని ఒప్పుకున్నారన్నటువంటి విషయాన్ని కూడా ఈ రోజున నేను తెలియజేస్తూ మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి తప్పులు ఎన్ని మీరు చేసినా ఆ తప్పుల్ని ఎత్తి చూపటమే ఒక పూర్వ అధ్యక్షునిగా నా బాధ్యత అని తెలియజేస్తూ.